అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? నాన్న, రేపు నీ పుట్టినరోజుకి ఒక టీషర్ట్ కొనుక్కుందాం పదా అంటూ కొడుకు సురేష్ చెప్పిన మాటలకి తల అడ్డంగా ఊపి, వద్దురా, నాకు ఇంట్లో బోలెడు బట్టలున్నాయి, అయినా టీషర్టు వేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అదేంటి నాన్న, నీ వయసు వాళ్ళందరూ టీషర్ట్లు వేసుకుంటున్నారు కదా, అది వాళ్ళ ఇష్టం, నా పుట్టినరోజుకంటూ నువ్వేమీ ప్రత్యేకంగా కొనకు అంటూ ఖచ్చితంగా చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘురామయ్య. రఘురామయ్య మండల ఆఫీస్లో ఒక చిరుద్యోగి. లంచాలు వచ్చే ఉద్యోగం అయినా పది పైసలు ఎవ్వరి దగ్గర పుచ్చుకోకుండా చాలా ఖచ్చితంగా పనిచేస్తాడు. చాలా సాదాసీదాగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. పిల్లలిద్దరూ పై చదువులకు వచ్చినా ఎవరినీ పది పైసలు అడగకుండా తనకు వచ్చిన జీతంతోనే పిల్లలు ఇద్దరిని చదివించుకుంటున్నాడు. రోజూ ఆఫీస్కి సైకిల్ మీద వెళ్తుంటాడు. ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ పట్టుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఏదీ ముట్టుకోడు. అంతా లెక్కలు వేసుకొని జీవితం గడుపుతూ ఉంటాడు. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా తెలుపు బట్టలే కానీ ఎప్పుడు రంగు బట్టలు వేసుకుని ఎరగడు. ఏది తక్కువగా వస్తే అదే కొనుక్కుంటాడు. కానీ తన మీద ఆధారపడిన పిల్లలకి భార్యకి ఏమాత్రం లోటు చేయడు. ఇన్నేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నా ఇంట్లో ఒక ఏసీ లేదంటే ఎవ్వరూ నమ్మరు. ఇన్స్టాల్మెంట్ మీద అయినా కొనమని భార్య గొడవ పెడుతుంటే, ఎందుకు కరెంటు ఖర్చు, హాయిగా మన అరుగు మీద మడత మంచాలు వేసుకుని పడుకుంటే చల్లటి గాలి వేస్తుంది అంటూ మాట దాటవేస్తాడు. పిసినారి అని చెప్పలేం కానీ అప్పు అంటే భయం, ఆడంబరాలు అంటే ఇష్టం ఉండదు. ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ జీవితం అతి జాగ్రత్తగా కాలక్షేపం చేస్తున్నాడు రఘురామయ్య. ఎవరైనా చుట్టపు చూపుగా ఇంటికి వచ్చి చల్లటి మంచినీళ్ళు అడిగితే, మా ఇంట్లో రెఫ్రిజిరేటర్ లేదండి అని చెప్పడానికి భార్య మొహమాట పడుతుంటే, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఆరోగ్యానికి మంచివి కావమ్మా, అందుకనే మేము కొనలేదు అంటూ మూలనున్న కుండలో నీళ్లు ఇస్తాడు. ఇటీవల కాలంలో రెఫ్రిజిరేటర్లు, ఏసీలు మూలంగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారండి, అందుకే మేము వాటి జోలికి వెళ్ళలేదు అంటూ వచ్చిన వాళ్ళని సమాధానపరుస్తున్నాడు. రఘురామయ్య గారి అదృష్టం ఏంటంటే పెద్దవాడు రఘు చదువులో ఫస్ట్. ఈ ఏడాదితోటి ఇంజనీరింగ్ అయిపోతుంది. భగవంతుడు అనుకూలిస్తే పెద్ద పిల్లాడు రఘుకి ఈ ఏడాది క్యాంపస్ సెలక్షన్స్ వస్తే రఘురామయ్య కష్టాలన్నీ తీరిపోతాయి అనుకునేది భార్య శాంతమ్మ. రఘురామయ్య గారు చెప్పిన మాట తూచా తప్పకుండా నడుస్తూ సంసారాన్ని లాక్కొస్తోంది శాంతమ్మ. అవును, భర్త ఆదాయం చూసే భార్య కూడా తగిన విధంగా నడుచుకోవాలి. లేదంటే ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలతో నగరంలో బతకడం అనేది చాలా కష్టం. అటువంటి భార్య దొరకడం తన అదృష్టం అనుకుంటాడు రఘురామయ్య. రఘురామయ్య గారికి నిజంగా కోరికలు ఉండవా? ఉంటాయి, ఎందుకుండవు? ఆయన కూడా మనిషే కదా. చుట్టూ ఉన్న మనుషుల్లాగా జీవించాలని ఉండదా? ఉంటుంది. కానీ అన్నిటికీ ఆ నెలాఖరికి వచ్చే జీతమే ఆధారం. ఆ జీతాన్ని బడ్జెట్ పరంగా లెక్కలు వేసుకొని ఖర్చు పెట్టే నాన్న ఒక ఆర్థిక శాస్త్రవేత్త. పిల్లల్ని తాహతకు మించిన స్కూల్లో జాయిన్ చేసి ఉన్నత చదువులు చదివించి తను ఎన్నో త్యాగాలు చేసి పిల్లల క్షేమం కోసం పాటుపడే నాన్న ఒక మార్గదర్శి. నిత్యం కుటుంబం కోసం మరియు నెలవారీ జీతం చెల్లించే కార్యాలయం కోసం తన జీవితమంతా పనిచేసి ఆరోగ్యం పాడైనా లెక్క చేయకుండా జీవితం గడిపే నాన్న ఒక త్యాగమూర్తి. పదవీ విరమణ కోసం దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ కూడా పిల్లల చదువులకి ఖర్చు పెట్టి తనకంటూ సొంతంగా ఏమీ ఖర్చు చేసుకోకుండా జీవితం గడిపే నాన్న నిజంగా ఒక నిస్వార్థి. అనుకోని సమస్యలు వచ్చినప్పుడు భార్యకు కూడా చెప్పకుండా తనలో తానే కుమిలిపోతూ సమస్య పరిష్కారం చేసుకోవడానికి నిరంతరం తపించే నాన్నని ఏ మాటతో పిలవాలి? కష్టాలు కలకాలం ఉండవు. ఈ ఒక్క నాలుగేళ్ళు కష్టపడితే పిల్లలు పైకొస్తారు, చేతికి అందిస్తారు, పిల్లల బతుకులు వాళ్ళు బతుకుతారు అనుకుంటూ ఏ ఏడాదికి ఆ ఏడాది ఆశతో బతుకుతున్న నాన్న పెద్ద ఆశాజీవి. ఈ సంసార చక్రానికి నాన్న పెద్ద రథసారథి. యుద్ధంలో తప్పు జరిగితే భార్యతో సహా వేలెత్తి చూపేదే నాన్నని. అయినా తప్పు నాదే అంటూ తలదించుకుంటాడు. తప్పితే నేను కష్టపడ్డాను, ఫలితం సాధించలేకపోయాను అని నోరు విప్పి చెప్పడు. తను నోరు విప్పితే గట్టిగా దెబ్బలాడితే కుటుంబ గౌరవం ఎక్కడ పాడైపోతుంది అని తన జీవితం అలా త్యాగం చేసే నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే.
కాలం ఎప్పటికీ ఒకలా ఉండదు. ఒకప్పుడు కాలం బాధ పెట్టినా దానికి జాలేసి బాధ పెట్టిన వాళ్ళకి మంచి కూడా చేస్తుంది. అలాగే రఘురామయ్య గారి పెద్దబ్బాయి శరత్కి క్యాంపస్ సెలక్షన్స్లో రిలయన్స్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. సంవత్సరానికి ఇరవై లక్షల జీతం. ఆ మాట విన్నంతనే రఘురామయ్య గారి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇన్నాళ్ళు భగవంతుడు నమ్ముకుని, వృత్తినే దైవంగా నమ్ముకుని కాలక్షేపం చేసిన తనకి కష్టాలు తీరాయి అని అనుకుని శరత్ని హైదరాబాదులో ఉద్యోగంలో జాయిన్ చేసి వచ్చాడు రఘురామయ్య. అలా ఐదారు నెలలు గడిచిపోయాయి. ఈలోగా సంక్రాంతి పండుగ సెలవులకు వచ్చిన శరత్, నాన్న మీరు వెంటనే రెండు బెడ్రూమ్ల ఇంట్లోకి మారిపోండి. నెల నెలా మీకు డబ్బులు పంపిస్తాను. ఇక మనకి ఏమీ ఇబ్బంది లేదు. మీరు ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు అంటూ బట్టల ప్యాకెట్ చేతిలో పెట్టిన కొడుకుతో, ఎందుకురా అనవసరంగా నీ డబ్బులు పెట్టి కొన్నావు? నీకు తెలుసు కదా నాకు బట్టలు చాలా ఉన్నాయి. అనవసర ఖర్చులు చేయొద్దు. ఇప్పుడు ఇల్లు మాకు సౌకర్యంగానే ఉంది. కొద్ది రోజులు ఆగితే తమ్ముడు కూడా వెళ్ళిపోతాడు. పెద్దింట్లోకి మారితే మేము అమ్మ చాకరీ చేయలేదు. నేను ఉద్యోగం మానేస్తే నాకు కాలక్షేపం ఏమిటి చెప్పు. చూడు, అమ్మ గురించి నా గురించి నువ్వు ఏమీ డబ్బులు ఖర్చు పెట్టకు. నాకు సాదాసీదాగా జీవితం గడపడమే నాకు ఇష్టం. రేపు నీకు పెళ్ళైతే బోలెడు ఖర్చులు ఉంటాయి. డబ్బులు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా దాచుకో. మాకు ఉన్నది ఏదో మాకు సరిపోతుంది. చూడు, ఆడంబరాలలో లేదు జీవితం, సంతృప్తిగా బతకడంలోనే ఉంది. జీవితంలో నిజాయితీగా నిక్కచ్చిగా మన కాళ్ళ మీద మనం స్వతంత్రంగా సంపాదించుకుంటే చాలా సంతృప్తి ఉంటుంది. ఎంత కొడుకైనా కొడుకు సంపాదించిన సొమ్మును ఆడంబరాలకి ఖర్చు పెట్టకూడదు. మేం పెద్దవాళ్ళం అయిపోతున్నాము. మేము మీకు ఆదర్శంగా ఉండాలి తప్పితే ఆడంబరాలు నేర్పకూడదు. ఇప్పుడు మాకు ఏమీ లోటు లేదు. కడుపు నిండా తింటున్నాము, కంటి నిండా హాయిగా నిద్రపోతున్నాము. ఎక్కడా పది పైసలు అప్పు లేదు. వచ్చిన దాంతో బతకడం మాకు అలవాటైపోయింది. అందరూ మా గురించి గొప్పగా చెప్పుకోవాలని, కార్లలో తిరగాలని, పెద్ద పెద్ద బంగ్లాలలో కాపురం ఉండాలని, డబ్బు సంపాదించాలని కోరిక నాకెప్పుడూ లేదు. అందుకనే నాకు ఈ వయసులో ప్రాణం చాలా హాయిగా ఉంది అంటూ చెప్పిన నాన్న మాటలు విని సురేష్, నాన్నలు ఎప్పటికీ మారరు.
నాన్న నాన్నగానే ఉండిపోయాడు అనుకుంటూ అటువంటి తండ్రి కడుపున పుట్టినందుకు ఆనందపడిపోయాడు. ఎందుకంటే సురేష్ తోటి ఉద్యోగం చేసే రమేష్ తల్లిదండ్రులతో అనుభవం విన్న సురేష్కి తన తండ్రి గొప్పదనం అర్థమైంది అప్పుడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.